సంతోష్ రెడ్డి గారికి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు. ఇక్కడున్న నూట యాభై మందికి అన్నదానం చేస్తున్నందుకు మీ మీ కుటుంబ సభ్యులకి ఆ దేవుడి ఆశీర్వాదాలు ఉండాలని కోరుతున్నాం. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మేమందరం కోరుతున్నాం.
Happy birthday to Santosh Reddy. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకు ఆ దేవుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం.
సంతోష్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. మీ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ నూట యాభై మంది కడుపు నిండా భోజనం చేశాం. మీకు మీ కుటుంబ సభ్యులకు ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.
Santosh Reddy గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ నూట యాభై మంది కడుపు నిండా భోజనం చేశాము. మీరు మీ కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. మీకు మీ కుటుంబ సభ్యులకు ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం.